హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో interesting facts గురించి తెలుసుకుందాం. ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని లైక్ చేయండి. fact నెంబర్ వన్, చిన్నప్పుడు చాలా మంది పుచ్చకాయ విత్తనాలు తింటే మన శరీరం లోపల చెట్లు పెరుగుతుందేమో అని భయపడేవారు. అయితే ఇప్పుడు చెప్పబోయే fact లో మనిషి లోపల చెట్టు పెరగడం కాదు, ఆ మనిషే చెట్టులాగా మారిపోయాడు. కానీ ఇది గింజలు తినడం వల్ల వచ్చినది కాదు, ఇది ఒక స్కిన్ డిసీజ్. బంగ్లాదేశ్ కి చెందిన ఇతని పేరు అబుల్ బజేందర్. ఇతని ట్రీ మ్యాన్ అని కూడా పిలుస్తారు. ఈ డిసీజ్ పేరు ఎపిడెర్మోడైస్ప్లాసియా వెర్రూసి ఫార్మోసిస్. ఇది ఒక స్కిన్ డిసీజ్. ఈ డిసీజ్ వల్ల ఎఫెక్ట్ అయిన స్కిన్ ట్రీగా మారి గట్టి పడిపోతుంది. చేతులు కాళ్ళ నుండి భరించలేని నొప్పి వస్తుంది. ఇలాంటి డిసీజ్ ఉన్న కేసెస్ ప్రపంచవ్యాప్తంగా రెండు వందలు నమోదయ్యాయి. దీనిని ట్రీట్మెంట్ చేయడం చాలా కష్టం. అబుల్ బజేందర్ కి ఆరు సర్జరీలు చేసి పెరిగిన చెట్టు లాంటి పదార్థాన్ని తీసేశారు. కానీ ఏం లాభం లేదు. మళ్ళీ చేతులు కాళ్ళు అలాగే పెరగడంతో మళ్ళీ సర్జరీ చేశారు. ఇలా ఇరవై నాలుగు సర్జరీలు చేసిన తర్వాత అబుల్ బజేందర్ కి ఇప్పుడు నార్మల్ గా ఉంది. fact నెంబర్ టూ, మీకు ఇప్పుడు టెన్నిస్ ఆడిన ఒక ఇద్దరి ప్లేయర్స్ గురించి చెప్తాను. నార్మల్ గా టెన్నిస్ ని టెన్నిస్ ప్లే గ్రౌండ్ లో సైలెంట్ గా ఉండే ఆడియన్స్ మధ్యలో ఆడుతారు. కానీ వీళ్ళిద్దరూ మాత్రం గాల్లోని టెన్నిస్ ని ఆడారు. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో గేడి రాయ్ మరియు అయాన్ ఉంగర్ అనే ఇద్దరు అమ్మాయిలు ఒక ప్లేన్ ని గాల్లో వెయ్యి మీటర్ల ఎత్తు వరకు తీసుకెళ్లి అక్కడ గాల్లోనే ప్లేన్ పైకి ఎక్కి ఈ విధంగా టెన్నిస్ ఆడారు. ఒక చిన్న తప్పు చేసినా వీళ్ళ ప్రాణాలు పోవచ్చు. అయినా వీళ్ళు ఈ విధంగా చేస్తారంటే వీళ్లకు స్టంట్స్ చేయడం అంటే ఎంత ఇష్టమో మీరే అర్థం చేసుకోండి. అంతేకాదు వీళ్ళు చేసిన పనికి టెన్నిస్ స్పోర్ట్ అప్పట్లో చాలా ఫేమస్ కూడా అయింది. అంటే వీళ్ళు టెన్నిస్ స్పోర్ట్ ని ఫేమస్ చేయడానికి ప్రాణాలు పణంగా పెట్టారు. fact నెంబర్ త్రీ, మామూలుగా మీరు ఏదైనా మూవీకి వెళ్ళినప్పుడు ఇంటర్వెల్ టైమ్స్ లో పాప్కార్న్ ని కొనుక్కుంటారు. అయితే ఈ పాప్కార్న్ ఒక హెల్తీ స్నాక్. అంటే మన హెల్త్ కి ఇది చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే పాప్కార్న్ మన బోన్ డెవలప్మెంట్, మజిల్ డెవలప్మెంట్ ఇంకా టిష్యూ డెవలప్మెంట్ కి బాగా యూజ్ అవుతుంది. అంతేకాదు మన డైజెషన్ కూడా బాగా అవ్వడానికి హెల్ప్ చేస్తుంది. కాబట్టి మీరు టైం పాస్ అవ్వడానికి అన్హెల్తీ స్నాక్స్ తినే బదులు ఈ పాప్కార్న్ ని తినండి. నార్మల్ గా డాక్టర్స్ వాళ్ళకి ఇంకా మెడికల్ షాప్ వాళ్ళకి అర్థమయ్యే రైటింగ్ తప్ప ఇంకా ప్రపంచంలో ఎవ్వరికీ అర్థం కాని రైటింగ్ రాస్తారు. ఈ విషయం మీకు ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అంటే రీసెంట్ గా National Academies of Science Institute of Medicine వాళ్ళు ఒక సర్వే చేశారు. ఈ సర్వేలో తెలిసింది ఏంటంటే డాక్టర్స్ అర్థం కాని హ్యాండ్ రైటింగ్ వల్ల యావరేజ్ గా ప్రతి సంవత్సరానికి ఏడు వేల మంది చనిపోతున్నారు. అలాగే సర్వేలో ఇంకో విషయం కూడా తెలిసింది. అది ఏమిటంటే కేవలం ఇరవై నాలుగు పర్సెంట్ డాక్టర్స్ మాత్రమే గుడ్ హ్యాండ్ రైటింగ్ తో ప్రిస్క్రిప్షన్స్ రాస్తున్నారు. మిగిలిన డాక్టర్స్ అందరూ ఇలా అర్థం కాని హ్యాండ్ రైటింగ్స్ ని రాస్తున్నారు. fact నెంబర్ ఫైవ్, నార్మల్ గా చాలా మంది ఆల్కహాల్ ని తీసుకుంటారు.
అయితే ఒకసారి ఆల్కహాల్ ని తాగడం స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా మానేయడం అనేది మన చేతుల్లో ఉండదు. మరియు కొంతమంది ఆల్కహాల్ కి బాగా అలవాటైపోయి జీవితాలను కూడా నాశనం చేసుకుంటున్నారు. ఇందుకోసం థామస్ అనే ఆర్టిస్ట్ ఒక మీనింగ్ఫుల్ స్కల్ప్చర్ ని తయారు చేశాడు. నువ్వు ఆల్కహాల్ తాగితే ఆల్కహాల్ నీ జీవితాన్ని తాగేస్తుంది అనే మీనింగ్ తో ఈ స్కల్ప్చర్ ని తయారు చేశాడు. fact నెంబర్ సిక్స్, ఒకసారి ఒక పైలట్ తన ఐఫోన్ ఎక్స్ ఫోన్ ని పదకొండు వేల రెండు వందల యాభై అడుగుల ఎత్తు నుంచి పడేశాడు. నార్మల్ గా అంత ఎత్తు నుండి మొబైల్ కిందకు పడితే మొబైల్ మొత్తం డ్యామేజ్ అయిపోతుంది. కానీ ఇతని మొబైల్ కి చిన్న స్క్రాచ్ తప్ప మిగతాదంతా అలానే ఉంది. అందుకోసం ఇతను ట్విట్టర్ లో iPhone with power of Nokia అని ట్వీట్ చేశాడు. fact నెంబర్ సెవెన్, మామూలుగా ఒక ఫ్లైట్ ని హైజాక్ చేసినప్పుడు ఆ ఫ్లైట్ లో ఉన్న ప్రజలు, పోలీసులు, గవర్నమెంట్ ఇలా స్టేట్ అంతా ఒక్కసారిగా ఉలికి పడుతుంది. కానీ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఒకతను ఎంత తెలివిగా ఫ్లైట్ ని హైజాక్ చేసి తప్పించుకున్నాడంటే అసలు ఆ ఫ్లైట్ లో ఉన్న వాళ్ళకి ఆ ఫ్లైట్ హైజాక్ అయినట్టే తెలీదు. ఆ ఫ్లైట్ పేరు Boeing seven twenty aircraft. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నవంబర్ ఇరవై నాలుగున మధ్యాహ్నం ఆ ఫ్లైట్ వాషింగ్టన్ లోని సిటిల్ సిటీ నుండి పోర్ట్లాండ్ కి వెళ్ళబోతుంది. అప్పుడు డిడి హూకర్ ఎయిర్పోర్ట్ లోకి ఎంటర్ అయ్యి ఒక కాఫీ తాగి ఇరవై డాలర్ల నోట్ ని ఇచ్చాడు. బిల్లు రెండు డాలర్లే, కానీ మిగిలిన పద్దెనిమిది డాలర్లు టిప్ కింద ఇచ్చేశాడు. ఇక ఫ్లైట్ లోకి ఎంటర్ అయ్యాడు. అక్కడ ఉన్న క్రూ మెంబర్ ని ఒక సిగరెట్ ఇవ్వమని అడిగాడు. ఫ్లైట్ ఇంకా బయలుదేరలేదు. కాసేపైన తర్వాత మళ్ళీ ఆ ఎయిర్ హోస్టర్ ని పిలిచి తన చెవిలో చిన్నగా నా దగ్గర బాంబు ఉంది, వెంటనే రెండు లక్షల డాలర్ల బ్యాగ్, దాంతో పాటు నాలుగు పారాషూట్లు, ఒక ఫ్యూయల్ ట్యాంక్ ను రెడీ చేయమని చెప్పాడు. దాంతో ఆ క్రూ మెంబర్స్ ఎయిర్పోర్ట్ కి ఇన్ఫార్మ్ చేశారు, ఫ్లైట్ హైజాక్ అయింది, ఇతను ఇలా డిమాండ్ చేస్తున్నాడు అని చెప్పారు. ఆ ఫ్లైట్ అథారిటీ వాళ్ళు వెంటనే ఎఫ్బిఐ కి ఇన్ఫార్మ్ చేశారు. అతను అడిగినట్లుగానే రెండు లక్షల డాలర్ల క్యాష్, నాలుగు పారాషూట్లు, ఒక ఫ్యూయల్ ట్యాంక్ ని రెడీ చేశారు. ఫ్లైట్ లోపల ఉన్న ప్యాసింజర్స్ కి అసలు ఏం జరుగుతుందో కూడా తెలియదు. ఫ్లైట్ స్టార్ట్ అయ్యి కొంత దూరం వెళ్ళాక అతను ఆ డబ్బు పారాషూట్ తీసుకొని ఆ ఫ్లైట్ నుంచి దూకేశాడు. అతని పాస్పోర్ట్ డీటెయిల్స్ చెక్ చేస్తే అవన్నీ ఫేక్ అని తెలిసింది. డిపి హూకర్ అసలు ఇతని పేరే కాదు. ఎవరు గుర్తుపట్టకుండా ఉండటానికి బ్లాక్ స్పెట్స్ హ్యాట్ ని అలానే పెట్టుకొని ఉన్నాడు. ఇంతవరకు అతను ఎవరు, ఎక్కడ ఉన్నాడు అనేది ఎవరికీ తెలియదు. fact నెంబర్ ఎయిట్, అమెరికాలో దాదాపుగా రెండు వందల యాభై మంది శవాలను లిక్విడ్ నైట్రోజన్ లో భద్రపరిచారు. అందులో బేస్బాల్ ప్లేయర్ అయిన టెడ్ విలియమ్స్ శవం కూడా ఉంది. ఇలా శవాలను లిక్విడ్ నైట్రోజన్ లో భద్రపరిచే విధానాన్ని క్రయోనిక్స్ అంటారు. ఫ్యూచర్ లో చనిపోయిన వాళ్ళను బ్రతికించే టెక్నాలజీ అందుబాటులోకి వస్తే వీళ్ళను బ్రతికించడానికి పెట్టారు. ఇలా దాదాపుగా పదహైదు వందల మంది తాము చనిపోయిన తర్వాత తమ శవాలను ఇలా భద్రపరచాలి అని సైన్ చేశారు. ఇలాంటి శవాలను భద్రపరిచే టెక్నాలజీ ప్రపంచంలో నాలుగు చోట్ల మాత్రమే ఉంది. ఒకటి రష్యాలో, మిగతా మూడు అమెరికాలో. చాలా మూవీస్ లోను క్రయోనిక్ టెక్నాలజీని చూసే ఉంటారు.
దీనిని telugu రవితేజ చేసిన డిస్కో రాజా సినిమాలో చూసి ఉంటారు. fact నెంబర్ నైన్, ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి పేరు లియామ్. ఇతనికి ఒక వింత వ్యాధి ఉంది. అదేంటంటే తను నిద్రపోతే చనిపోతాడు. ఇలాంటి డిసీజ్ ప్రపంచంలో పదిహేను వందల మందికి మాత్రమే ఉంది. ఈ వ్యాధిని కంజెనిటల్ సెంట్రల్ హైపోవెంటిలేషన్ సిండ్రోమ్ అని అంటారు. డాక్టర్స్ ఇతను పుట్టినప్పుడు ఆరు వారాల కంటే ఎక్కువ రోజులు బ్రతకడని చెప్పేశారు. కానీ వాళ్ళ పేరెంట్స్ మాత్రం ఆశలు వదులుకోలేదు. డాక్టర్స్ చెప్పిన దాన్ని బట్టి అతను నిద్రపోతే ఊపిరాడక చనిపోతారు. సో అందుకే అతను పడుకోవడానికి బ్రీతింగ్ మిషన్ ని ఏర్పాటు చేశారు. ఒకవేళ అతనికి ఆ బ్రీతింగ్ మిషన్ పెట్టకపోతే తన బాడీలో బ్లడ్ ప్రెషర్, హార్ట్ రేట్ అవేవి సరిగ్గా పనిచేయవు. అలాగే బాడీలో ఉండే ఆర్గాన్స్, ముఖ్యంగా బ్రెయిన్ త్వరగా పాడైపోయి చనిపోతాడు. అతను పుట్టినప్పటి నుండి తన పేరెంట్స్ కి కూడా సరిగ్గా నిద్ర ఉండేది కాదు. fact నెంబర్ టెన్, మామూలుగా జపాన్ లో భూకంపాలు ఎక్కువగా వస్తుంటాయి. దీనివల్ల బిల్డింగ్స్ కూలిపోతాయి. అందుకని జపాన్ వాళ్ళు కొత్త టెక్నాలజీతో ఇలా పిల్లర్స్ లేని బిల్డింగ్ ని డిజైన్ చేశారు. ఇలాంటి మరిన్ని interesting facts కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయండి.